Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం కింద పనిచేస్తున్నటువంటి SBI నుంచి మనకు బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా గ్రామీణ స్థాయి ఉద్యోగాలు అనమాట. మీకు దీనికి tenth class certificate మీ దగ్గర ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు తెలుగు భాష అంటే మన లోకల్ లాంగ్వేజ్ కంపల్సరీ వచ్చి ఉండాలి. అండ్ ఇది మనం ఇంట్లో ఉండే పని చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. ట్వంటీ థౌజండ్ ప్లస్ బోనస్ ఇస్తారండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే S B I life dot co dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు తీసుకోవచ్చండి కెరీర్స్లో. లేదంటే నేను లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను డిస్క్రిప్షన్లో, మీరు దాని ద్వారా కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి become an insurance advisor with S B I Life. ఈ SBI లైఫ్ వాళ్ళు మనకి ఇన్సూరెన్స్ అడ్వైజర్ పోస్ట్కి ఇస్తున్నారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. అసలు ఇది ఏంటి అంటే why become an insurance advisor అంటున్నారు. అసలు ఎందుకు? అన్లిమిటెడ్ ఎర్నింగ్ పొటెన్షియల్ అంటే మీరు అన్లిమిటెడ్గా సంపాదించుకునే ఛాన్స్ ఇస్తున్నారు. No investment of capital required, మనం ఏం పెట్టాల్సిన అవసరం లేదు. A chance to be your own boss and enjoy flexibility in working timings. So మనకి మనమే బాస్, మనం ఎక్కడ ఎవరి కింద చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఫ్లెక్సిబుల్ టైము అంటే మనకి వీలున్న టైంలో చేసుకోవచ్చు. A chance to make a real difference by helping people achieve their financial goals. So దీని ద్వారా మీరు పీపుల్కి హెల్ప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది కదా. సో ఇవన్నీ ఎందుకు అనేది చెప్తున్నారనమాట. Why S B I life insurance, అసలు ఎందుకు ఇది తీసుకోవాలి? Innovative, easy to explain products, attractive remuneration and rewards ఉంటాయంట. Well defined career growth plan ఉంటుంది. Strong pan India support and eight hundred plus branches ఉన్నాయండి వీళ్ళకి. Regular comprehensive training and mentoring sessions, training కూడా మీకు ఇస్తారనమాట. అండ్ ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే anyone with ambition and genuine interest in helping others can apply. So మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మినిమం మీకు చూడండి, applicant can be a business man, distributor or financial products, housewives ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు ఏజ్ అనేది మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉంటే చాలు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. And minimum qualification tenth standard ఉంటే చాలన్నమాట. సో మీరు tenth class అర్హతతో ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ ఉండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అండి. చాలా మంచి అవకాశం. ఎందుకంటే SBI మనకి తెలుసు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి బ్యాంక్. అండ్ వీళ్ళు మనకి ఇంటి నుండి పని చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. అది కూడా మన ఫ్లెక్సిబుల్ టైమింగ్స్లో, అంటే పార్ట్ టైం జాబ్ లాగా అనమాట. దీనికి మీరు అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి కింద details, fill in the details అన్నారు కదా అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి. ఇక్కడ ఇవన్నీ full name, email, pin code, address, phone number, state select చేసుకోండి. ఇక్కడ క్యాప్చా ఇది క్యాలిక్యులేషన్ ఇచ్చారు, ఇది ఫిల్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఇది మనకి ఏమేమి ఉంటాయి సర్వీసెస్ అంటే insurance plans, online plans, protection plans, wealth creation with insurance, retirement plans, child plans, services ఏముంటాయి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇక్కడ చాలా క్లియర్గా ఇస్తున్నారు. మీరు కావాలంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. అండ్ మీరు ఇన్సూరెన్స్ ప్లాన్స్ ఏమేమి ఉంటాయి అనేది వాళ్ళకి గైడ్ చేసి మీరు అడ్వైజర్గా అనమాట. అందుకని ఇన్సూరెన్స్ అడ్వైజర్ పోస్ట్ ఇది. కాబట్టి వాళ్ళకి గైడ్ చేయటం ఒక్కటే ఉంటుంది. దీని ద్వారా ఏముంటుందంటే మనకి కమిషన్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఒకళ్ళకి వేరే వాళ్ళకి ఇన్సూరెన్స్ మనం వాళ్ళతో ప్లాన్ చేయించామనుకోండి, సో దాని ద్వారా మీకు కమిషన్ ఛార్జెస్ అనేది వస్తుంది. ఆ విధంగా మీరు ట్వంటీ థౌజండ్ పర్ మంత్ సంపాదించుకోవచ్చు. అండ్ దాంతోపాటు మీకు బోనస్లు అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. బోనస్లు కూడా ఉంటాయి. సో మీరు కావాలంటే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం, ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇంటి నుండి పని చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. అండ్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది. ఇది మీరు అప్లై చేసిన తర్వాత మీకు వాళ్ళ నుంచి కాల్ వస్తుందండి. దాని ద్వారా నెక్స్ట్ ప్రాసెస్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఓన్లీ టెన్త్ క్లాస్ అర్హతతో ఇంటి నుండి అండ్ SBI నుంచి చాలా మంచి అవకాశం.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.